పుట్టపర్తి శ్రీ భగవాన్ సత్యసాయిబాబా నిధులతో ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా సత్యసాయి త్రాగునీటి సరఫరా పథకాన్ని ప్రారంభించి పంప్ హౌస్లు ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామానికి త్రాగునీటిని అందించడానికి అప్పటి ప్రభుత్వానికి నిధులు మంజూరు చేసి త్రాగునీటి సరఫరా చేస్తున్నారు. అయితే 2020-21 సంవత్సరం వరకు ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుత సత్యసాయి జిల్లా kadiri డివిజన్ పరిధిలోని 10 మండలాలకు త్రాగునీరు వచ్చేవి. 2021-22 సంవత్సరం నుండి స్కీములకు నీళ్లు రావడం లేదు. అయితే గత వైసీపీ ప్రభుత్వ పాలనలో పాలనా వైఫల్యం వల్ల అధికారులు కానీ ఇటు పాలకులు కానీ స్కీముల పర్యవేక్షణలో అలసత్వం ఏర్పడింది. అదే అదనుగా గుర్తు తెలియని వ్యక్తులు శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలంలోని ఫేజ్ 1, ఫేజ్ 2 పరిధిలో 2 స్కీములు నడుస్తున్నాయి. అయితే తనకల్లు ఫేజ్ 2 స్కీములో ఇటీవల కాలంలో లక్షల రూపాయలు విలువ చేసే 40 HP 3 మోటార్లు, ఇతర సామగ్రితో పాటు ఫేజ్ 1 పరిధిలో స్టార్టర్లు చోరీకి గురైన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మండల పరిధిలోని మండ్లిపల్లి వద్ద ఉన్న సంపు 10 లక్షల లీటర్ల నీటి సామర్థ్యం ఉంది. ఈ సంపుకు 40 HP మోటార్లు 3 ఉన్నాయి. ఈ పంప్ హౌస్ నుండి 123 కిలోమీటర్ల పైప్లైన్ పరిధి వరకు 131 గ్రామాలకు గాను 70 గ్రామాలకు పైగా త్రాగునీరు అందేవి. 2022 సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వంలో అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని తొలగించారు. సిబ్బందిని తొలగించినప్పటి నుండి సంపులకు నీళ్లు రావడం ఆగిపోయాయి. దీంతో అప్పటి ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ పంప్ హౌస్లకు తాళాలు వేశారు. అప్పటి నుండి పంప్ హౌస్ల నిర్వహణ బాధ్యత ఆర్డబ్ల్యూఎస్ అధికారులే తీసుకున్నారు. ఇటీవల కాలంలో పంప్ హౌస్ షట్టర్లను తొలగించి లోపల ఉన్న 40 HP మోటార్ల మూడింటిని దొంగలించారు. అయితే షట్టర్ను ఎప్పటిలాగే ఉంచడంతో ఎవరికీ అనుమానం రాలేదు. గత 3 నెలల క్రితం కొత్తగా వచ్చిన ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ సంపుల పర్యవేక్షణకు వెళ్ళగా ఈ సంఘటన బయటకు వచ్చినట్లు విశ్వసనీయంగా తెలిసింది. అయితే ఆ అధికారి కూడా ఎక్కడ కూడా మోటార్లు పోయినట్లు సంబంధిత పై అధికారులకు సమాచారం ఇవ్వలేదని వాదన కూడా బలంగా మండల ప్రజల్లో బలంగా వినిపిస్తుంది. ఇటీవల కొంతమంది పంప్ హౌస్ తాళాలు లేవని గుర్తించి షటర్ ఎత్తి చూడగా మోటార్లు లేవని గుర్తించి సంబంధిత పై అధికారులకు తెలియజేయగా RWS DEE Srinivasulu pump house పరిశీలించి పంప్ హౌస్లో దొంగతనం జరిగినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిసింది.